హలో గాయ్స్, ఈరోజు హాలిడే అని చెప్పి ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ఊరు వెళ్ళాము. సో వెళ్ళే దారిలో కాటేజెస్, పొలాలు, కొండలు కమ్మేసినటువంటి మబ్బు కనిపిస్తుంటే చూడడానికి చాలా ఆహ్లాదకరంగా చాలా అందంగా ఉండింది. నెక్స్ట్ వెళ్ళే దారిలో ఒక విలేజ్ తగిలింది. సో ఊర్లో వాళ్ళందరూ ఇల్లు కడుతూ బిజీ బిజీగా ఉన్నారు. నెక్స్ట్ ఇదిగో ఫ్రెండ్స్, మేము వచ్చింది దీనికోసమే. సో అప్పుడే తాజాగా తెచ్చినటువంటి కమల పళ్ళు నిగనిగలాడిపోతున్నాయి అనమాట. సో ఇక్కడికి వచ్చాక షాకింగ్ విషయం ఒకటి తెలిసింది. అదేంటంటే ఒక కమల పండుకు రూపాయేనంట కాస్ట్. ఆ విషయం తెలిసి నేనైతే చాలా షాక్ అయ్యాను. ఆ పండు అయితే చూడండి ఈ విధంగా ఉంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ ఫ్రూట్ తాజాగా కొనుక్కొని తింటే ఆ కిక్కే వేరబ్బా. సో మా ఫ్రెండ్స్ అందరు మేము బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. నెక్స్ట్ ఏంటంటే ఆ పండు కొనుక్కుంటున్నప్పుడు నాకైతే కొంచెం చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే రైతు ఒక పండుగ ఒక రూపాయి ఇస్తున్నారా ఏంటా అనిపించింది. అంటే వాళ్ళ కష్టానికి తగ్గ లాభం అయితే లేదనిపించింది. మనం ఇంకా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కొని బెనిఫిట్ చేసామే అను అనుకోవాలి. ఎందుకంటే మేము అవసరం లేనప్పటికీ ఐదు వందల రూపాయలు ఇచ్చి ఐదు వందల ఫ్రూట్స్ కొనుక్కుని రెండు బస్తాలు కొనుక్కున్నాం ఫ్రెండ్స్. సో కొనుక్కున్న ఫ్రూట్స్ అన్నీ కూడా ఆటోలో ఎక్కించి సో అలా ఇంటికి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఈ దసరా పండుగ అంతా ఈ ఫ్రూట్స్తోనే ఇంకా సెలబ్రేట్ చేసుకుంటామేమో అనిపిస్తుంది. సో మళ్ళీ రిటర్న్ వచ్చేదారిలో కూడా మళ్ళీ పచ్చని పొలాలు చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ తిరిగి ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. వెళ్ళేదారిలో కొన్ని కాటేజెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.